చక్కగా నోటికి క్రిస్పీగా తీతీగా చాలా బాగుంది. అంటే ఇప్పుడు షో మీకు అప్పుడే టైం అయిందా? నాలుగు చూడండి, చేను మొత్తం ఈనేసింది. ఇక్కడ చేలో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ లోపల బ్లాక్గా చిన్న చిన్న కనిపిస్తున్నాయి చూడండి. ఏం అవ్వలేదు అసలు కాయలు.
ఈ ఎండుకాయలు
అవే కొంచెం అక్కడ తెగులు వచ్చినట్టుంది, పోయింది వరి. కోళ్ళు చూడు మమ్మీ లోపలికి వెళ్ళిపోతున్నాయి, టైం అయిపోయింది వాటికి.
మామూలుగానే వేయాలి. ఈలోపు అది
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మమ్మీ చక్కగా ఈవినింగ్ టైం రోట్లో మినపప్పు రుబ్బి దిబ్బ రొట్టె అయితే చేయబోతున్నారనమాట. ఇది మా చిన్నప్పుడు మమ్మీ ఎక్కువగా చేసి పెట్టి ఉండేవాళ్ళు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ రెసిపీ అయితే చేస్తున్నారనమాట. అది కూడా బెల్లం అట్టు అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. షో మీకు అప్పుడే టైం అయిందా? 4 కూడా అవ్వలేదు కదా. చూడండి ఫ్రెండ్స్, టైం 4 కూడా అవ్వలేదు, అప్పుడే వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. మమ్మీ ఇంకా కోళ్ళగొన కూడా ఇలా. పెద్ద కోళ్ళు అయితే ఈరోజు లోపలికి ఇంకా రావట్లేదు, బట్ చిన్న కోళ్ళే వచ్చేస్తున్నాయి. వెదర్ కూడా కొంచెం కూల్గా ఉంది కదా, ఇంకొచ్చేస్తున్నాయి. చూడండి, చేను మొత్తం ఈనేసింది, దగ్గర పడిపోయింది, మొత్తం అన్ని కంకులు వచ్చేసాయి. కనిపిస్తుందా? ఈ మంత్ ఎండింగ్ కల్లా మొత్తం ఈనేసింది చేను. మొన్న ఒకరోజు నాన్న చేలో ఆ చివరి నుంచి ఈ బారు నత్తలేరారనమాట. చూడండి, నత్త పిల్లలు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్నగా బ్లాక్గా కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ నత్త పిల్లలే. వేసింది. బట్టలన్నీ తీసేయాలి, వాకిలు ఉడ్చుకోవాలి, ఇంకా ఇంటి పని అంతా చేసుకోవాలి. ఈ మందార చెట్టు మమ్మీ చిన్న మండ పెట్టారు చూడండి, చక్కగా గుబురుగా వచ్చింది. ఇంకా గేటు కర్ర అయితే తీయలేదు, తీస్తాము. మధ్యాహ్నం బేరం ఏం అవ్వలేదని చెప్పి నాన్న కాయలను తీసుకొచ్చి ఇంటి దగ్గర వేశారు. అంటే చల్లగా ఉంటుంది కదా, కాయలు ఏం అవ్వలేదు ఈరోజు.
ఈరోజు కాయలు ఇవాళ అంత ఉంది కదా.
మబ్బు మబ్బుగా ఉంది, వర్షాలని చెప్తున్నారు కదా, బేరం ఏం లేదు. 4 బస్సు వెళ్తుంది, మవ్వ బస్సు. ఏం అవ్వలేదు అసలు కాయలు.
ఈ ఎండుకాయలు
అవేమో ఎండుకాయలు, బొండాలు అసలు అవ్వలేదు.
ఈ బొండాలు అసలు.
మా కోళ్ళతో మమ్మీ ఉద్యోగం చూడండి, 2 పూట్ల ఇదే ఉద్యోగం కోళ్ళతో. అదొక పని అయిపోతుంది అనమాట, ఎక్స్ట్రా పని. మీరేనా చీదర చేసేది? పోండి. షో అసలు చేలోకి వెళ్ళి మేద్దామని ఏం ఉండదు, మేతేస్తే తింటే లేకపోతే కామ్గా ఉంటాయి. అక్కడ చేలో కొంచెం అక్కడ తెగులు వచ్చినట్టుంది, పోయింది వరి. ఇక్కడ నాన్న మొన్న మందారం చెట్టు నరికేశారు, దాంతోపాటే దానిలోనే వెరజాతి చెట్టు కూడా కలిసి ఉంది, అది కూడా నరికేశారనమాట. కానీ చక్క ఇప్పుడు చిగురు వస్తుంది చూడండి, ఇదంతా వెరజాతి చెట్టే, చిగురు బాగా వచ్చింది. ఇంకా కొన్ని డేస్ అయితే పువ్వులు కూడా పోయడం స్టార్ట్ అవుతాయి. ఇది ఇయర్ మొత్తం పూస్తుందండి పువ్వులు.
రేపు మార్నింగ్ కోసం మమ్మీ అయితే దోశ పిండికి నానబెట్టారు. ఆ పిండి మమ్మీ రోజు రోట్లో రుబ్బుతారనమాట, చూపిస్తాను. రోట్లో రుబ్బి ఆ పిండితో బెల్లం అట్టు చేస్తారు, అంటే షుగర్ వేసి చేస్తారు. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మేము ట్యూషన్కి వెళ్ళే టైంలో ఎక్కువగా మమ్మీ ఇలానే చేసి పెట్టేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే పప్పు అయితే కడిగేసుకుంటున్నాము. మమ్మీ వర్షం పడిద్దేమో, అక్కయ్య వాళ్ళకి మబ్బు పట్టిందంట, గాలేసిందంట.
వస్తుంది. మనకు వచ్చింది.
అవును, అటు వస్తే ఇటు వస్తుంది,
ఉదయం నుంచి మబ్బుగానే ఉంది.
ఎండలేదు. చిన్నప్పుడు మాకు గ్యాస్ లేని టైంలో ఇట్లానే చక్క రోట్లో పిండి రుబ్బేసి అప్పటికప్పుడు షుగర్ కలిపేసి దిబ్బరట్లాగా వేసేది.
వేసి
దాన్ని 5 ముక్కలు చేసేది, చాలా లావుగా వేసేది.
చాలా బండగా వేసేది.
బాగుండేది అసలు, చాలా బాగుండేది. ఇంకొంచెం కావాలి ఇంకొంచెం కావాలని మేము కొట్టుకునేవాళ్ళం. మమ్మీ కూడా తినకుండా మాకు ఇచ్చేది.
కొంచెం అట్లు మెంతులు నానబెట్టి.
అటుకులు, మెంతులు, మినపప్పు, బియ్యం. ఇది రోలుకి రాయి గుంట మరీ చిన్న చేశారు కదా, కొంచెమే పడుతుంది పప్పు,
అవును, కొంచెం గుంట ఉంటే బాగుంటుంది.
ఎక్కువ పప్పు పట్టిద్ది, మరీ చిన్నగా పెట్టారు. బియ్యము పప్పు రెండు మిక్స్ చేసుకోవాలి. అవి కూడా వేసేస్తావా అటుకులు?
రోట్లో వేసినప్పుడే వేద్దాం. నానిపోయినాయి కదా, దీంట్లో కలిసిపోతాయి వాటర్లో.
2 వాయిలు పట్టిద్దా దోశ పిండిగా? కొంచెం అటుకులు, కొంచెం మెంతులు
తర్వాత వేద్దాం.
ఇవి వేసుకుని మెత్తగా నూరుకోవాలి. సగం నలిగిపోయింది కదా మమ్మీ, ఇంకొంచెం నలగాలి. దీనికి బాగా పలుచగా రుబ్బుకోవాలా లేకపోతే ఒక మాదిరిగానా?
ఒక మాదిరిగా.
దిబ్బరట్టికి మాదిరిగా రుబ్బుకోవాలా? ఓకే, ఈలోపు నేను వాకిలు ఊడ్చేస్తా. పిండి అయితే నలిగిపోయింది. ఇప్పుడు పిండిని అయితే తీసుకున్నాము. మెత్త నలిపోయింది కదా. వాటర్ పోసుకోకూడదు కదా రుబ్బుకునేటప్పుడు, మళ్ళీ పలుచన అయిపోయింది అనుకో, తర్వాత మళ్ళీ తర్వాత
అంటే అట్లకైతే కొంచెం పర్లేదు కానీ మనం బెల్లం వేసుకుంటాం కదా, దానికి కొంచెం ఇలాగ ఉండాలి.
కొంచెం గట్టిగానే ఉండాలి.
షూ అయిపోయింది. దిబ్బరట్టు కోసం పిండినైతే రుబ్బుకోవడం అయిపోయింది. వాకిలు కూడా ఊడ్చేసాము. ఇంకా వాటర్ పట్టుకోవాలి, బయట వాకిలు ఉడవాలి. అంట్లు కూడా మధ్యాహ్నమే తోమేస్తుంది మమ్మీ. ఇంకా వాటర్ పట్టేసుకొని ఇంకా బయట వాకిలు ఊడ్చేసుకుంటే పని మొత్తం అయిపోయినట్టే. ఏ మీరేంటి ఇక్కడ దిగండి, పై మీద చూడండి, ఇక్కడే పడుకుంటాయి ఇవి. షో దోశ పిండి కూడా రుబ్బేసావు మమ్మీ రేపటి కోసం. ఇల్లు కూడా ఊడ్చేసాను, అయిపోయింది. ఇంకా పొయ్యి వెలిగించి నీళ్ళు పెడితే అయిపోయినట్టే. కోళ్ళగొనలు వేసి కోళ్ళను కూడా కమ్మెట్టేస్తే పని అయిపోతుంది.
అట్టే.
అట్టు ఒకటి వేసుకోవాలి. మా కోడి పిల్లలు చూడండి, మా మమ్మీ ఇంకా పలికి కూడా వేయలేదు కదా, వచ్చేసింది వేసిందేమో అని చెప్పి చీకటి పడిపోయింది కదా, ఇంకొచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఈ లోపు ఇల్లు చేస్తాను. ఇప్పుడు మా మమ్మీ అయితే బెల్లం అట్ట అయిపోతున్నారు. చిన్న అట్టే మమ్మీ, మళ్ళీ అన్నం తినలే మళ్ళీ నైట్కి. సింపుల్గా వేయి.
చలి
పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి బెల్లం అట్ట వేసుకోవడానికి. ఇలా తీసుకున్న పిండిలో మనం తినగలిగిన దాన్ని బట్టి, మనం స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు, లేదు లైట్గా తింటామనుకుంటే సరిపడా వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం కొంచెం సాల్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యానం పెట్టుకోవాలి.
కొంచెం
మీరు బయటికి తగిసికిచ్చేస్తుంది. పిండిలో వాటర్ కలపకూడదా, అంతేనా?
షుగర్ కలిపినాక కొంచెం పలసన అవుతుంది, సరిపోతుంది.
ఓకే, షుగర్ కలిపాక కొంచెం పల్చన అయిద్దా?
సరిపోద్ది.
ఇలా షుగరు సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కోళ్ళు చూడు మమ్మీ లోపలికి వెళ్ళిపోతున్నాయి, టైం అయిపోయింది వాటికి.
మామూలుగానే వేయాలి. ఈలోపు అది కాలుతూ ఉంటుంది.
సిమ్లో పెట్టి ఈలోపు ప్యానం కాలుతూ ఉంటుంది.
తర్వాత నూనె
ఇక్కడ ప్యానం అయితే హీట్ అయింది. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎర్రగా కాలాలి కదా. ఓకే చాలు. ఆయిల్ హీట్ అయ్యాక ఆ పిండిని వేసుకుంటే మనకి dibbarattu అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ చూడు సరిపోద్దా?
కాగలేదు.
నూనె కాలిపోయింది అన్నం వేసేసి
ఇది కూడా వేసే సిమ్లో పెట్టుకోవాలి కదా అట్టు వేసుకున్నాక.
నూనె ఇంకేయాలి తర్వాత.
చుట్టూ వేసుకోవాలి. మేము చిన్నపిల్ల అప్పుడైతే మూకిట్లో వేసేదాన్ని కదా నువ్వు. ఇలా సరి చేసుకోవాలి పిండి వేసుకున్నాక. ఇప్పుడు చుట్టూ ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
ఎక్కువైతే ఒలిగాలి, తిప్పినాక వేస్తాం.
ఓకే,
కొంచెం మీడియం
ఇలా సిమ్లో పెట్టి ఎంతసేపు ఉంచుకోవాలి?
చూసుకోవాలి వేగిందో లేదో చూసుకుని.
మనం చూసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో వచ్చి. చక్కగా ఎర్రగా కాలుతుంది. ఈ అట్టు కూడా కాలేటప్పుడు మంచి వాసన వస్తుంది. అంటే మనం ఇందులో షుగర్ యాడ్ చేసాం కదా, అది తీపి కదా, చాలా మంచి వాసన వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎండికాయలకి ఎవరో ఒక అబ్బాయి వచ్చాడని చెప్పి నాన్న ఎండికాయలు కోసిస్తున్నారు. రేపు అట్ల తద్దంట. ఇంకా కొబ్బరికాయలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా. మమ్మీ పొయ్యి కూడా వెలిగించేశారు. చిన్నోడు పడుకున్నాడు కదా, తను లేచేలోపు నీళ్ళు కూడా కాగిపోతాయి. ఇంకా తను లేచాక మందులు వేసేసి స్నానం చేపించేస్తాం. ఈలోపు మమ్మీ అట్టేశారు కదా, అది కాలుతుందో లేదో చూద్దాము. లోపలికి కాలిపోయిందా?
కాలిపోయింది. నూనె లేసి వచ్చి కాలిపోయింది.
కాలితే అలా లేసి వచ్చింది, లేకపోతే తిరిగిపోద్ది కదా. వావ్, చూడండి ఎంత ఎర్ర కాలిందో, కేక్ లాగుంది చూడ్డానికి.
వాసన బాగుంది.
అబ్బా, తీపి వాసన వస్తుంది కదా, పాకం వాసన. ఇలా అట్టు తిప్పుకున్నా కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెండో సైడ్ కాలుతుంది.
కాలేదు.
చూసారు కదా, అప్పటికప్పుడు రోట్లో రుబ్బి పెట్టుకున్న మినప్పప్పు పిండితో దిబ్బరట్టు అంటే బెల్లం అట్టు ఎలా వేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny cooking blogs channel subscribe చేసుకోండి. మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగా మీరే బాగుంది అని అంటారన్నమాట, అంత బాగుంటుంది. Okay, thanks for watching. Bye bye.